అందరికీ నమస్కారం. నా పేరు మాటూరి నరేందర్, నేను జర్నలిస్ట్. సమాజ హితులు ప్రోగ్రామ్ ప్రోగ్రామ్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ప్రముఖ బాల సాహితీవేత్త, నా బాల్యమిత్రుడు కుక్కడపు రమేష్తో ఈరోజు ప్రత్యేకంగా ఇంటర్వ్యూ తీసుకుందాం అనుకుంటున్నాను.
ఒక జర్నలిస్ట్గా మరి నేను ఇంటర్వ్యూ నిన్ను చేస్తా అంటే నీ జీవితం కూడా మరి సమాజానికి తెలియజేయాలని చెప్పేసి ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు నరేందర్ అంటే నన్ను నా జీవిత విశేషాలు కూడా మరి తెలియజేయాలని అనుకుంటున్నాడు.
నేను కొద్దిగా ఇంట్రడక్షన్ ఇస్తాను రమేష్ గురించి. మునిపంపుల అనే ఒక చిన్న కుగ్రామంలో మా బాల్యం స్టార్ట్ అయింది. అక్కడ స్టార్ట్ అయిన రమేష్ చిన్నప్పటి నుంచే ఓ రైతు కుటుంబంలో పుట్టిన రైతు బిడ్డ. అసాధారణ ప్రతిభావంతుడిగా ఎలా ఎదిగా ఎదిగాడనే క్రమంని వివరిస్తాడో ఆయన నోటితోటి. అలాగే కొన్ని నాకు తెలిసినాయి. బాల్యంలో చిన్నతనంలో నలుగురు అన్నదమ్ములు వాళ్ళు, వాళ్ళ అమ్మ నాన్న. ఈ చిన్న ఈ పెద్ద కుటుంబంలో బాయికాడికి పోయేది. బాయికా పొలం కాడికి, ఈ బావులంటే బావి ఉండేది కానీ పొలం కాడికి ఎక్కువ పోయేది.
అవును, పోయేది
బోటు మీద జీవించిన గుర్తు నాకు నాకు బోటు మీద గూడెంలో వాటి బోటు మీద కూడా పోయి నడుచుకుంటూ పోవాలి.
గూడెం
సైకిల్ లేవు మాకు. ఉదయము తెల్లారు లేచిపోయి నాగలు దున్నేది. నాగలు దున్ని అదే బుడతని కడుక్కొని మళ్ళీ క్లాస్కి వచ్చేది. వాళ్ళ అన్నల షర్ట్స్ వేసుకునేది, ఏడికేడికి ఉండేది అవి, ఆ చేతులు అవి. అంత కష్టపడ్డా కూడా చదువులో ప్రతిభాశాలి. ఎంత ప్రతిభాశాలి అంటే క్లాస్ ఫస్ట్ అతనే ఉండేది, ఆటల్లో ఫస్ట్ ఉండేది. లాస్ట్కి ఉపన్యాస పోటీలు పెట్టినా అందులో కూడా సార్ ఇట్లా అరే నువ్వు ఆపురా, నువ్వు జర కొద్దిగా వేరే వాళ్ళకి సమయం ఇరా అన్న సందర్భాలు కూడా నేను చూసిన. మేము ఆడుకునే ఆటలు పిచ్చిబంతి, లింగొచ్చు, బుర్రగోని, జిల్లగోని అంటారు, మళ్ళా కట్టెలతోటి కబడ్డీ, ఉప్పు బేర, మేము ఆడని ఆటలు అంటూ లేవు.
కబడ్డీ, వాలీబాలు, వాలీబాలు.
అలాంటి రమేష్ ఎదుగుతున్న క్రమంలో ఒక మంచి ఉపాధ్యాయుడిగా, ఒక బాల సాహితీవేత్తగా, ఒక యూట్యూబర్గా ఎలా ఎదిగాడు అనేది క్రమంలో నీకు చెప్తా. రమేష్, నీ బాల్యం గురించి కొంచెం వివరించండి.
ఓకే, అంటే ఇప్పుడు మా మిత్రుడు మా ఇంతకుముందే చెప్పడం జరిగింది. సరే, నాకు వెల్ విషరు, మరి అన్ని విషయాలు మేము ఎప్పుడు పంచుకుంటాం. సరే, ఇందులో నా బాల్యం వచ్చినట్టయితే నేను ఒక మునిపంపుల హామ్లెట్ అయిన బోటి మీద గూడెం, ఆ గూడెంలో మా అమ్మ నాన్న నివసించేవాళ్ళు. మేము నలుగురం అన్నదమ్ములం, తర్వాత ఒక చెల్లె, నేను మూడో అతన్ని. మా పెద్దన్నయ్య ప్రస్తుతం వ్యవసాయం చేసుకుంటూ తాళ్ళెక్కుతున్నాడు, మా నాన్న కూడా తాళ్ళెక్కేవాడు. సరే, ఇప్పుడు నరేందర్ చెప్పినట్టు నాది జీవితం అనేది మామూలుగా చిన్నప్పటి నుంచి అంతో ఎంతో ఒక ఆదర్శవాదిగా ఉండాలని, ఒక పద్ధతిలో జీవించాలని, ఒక మంచి పేరు తెచ్చుకోవాలని ఇలాంటివన్నీ ఉండేది. అయితే మామూలుగా మాకు అసలు మా నాయనమ్మ గుడిసే ఉండేది. ఆ గూడెం బోటు మీద గూడెంలో అందరూ చాలా పేదవాళ్ళు. ఆ చెరువులో చెలిమ తీసుకొని అక్కడి నుంచి నీళ్ళు తోడుకొచ్చుకొని జీవించడం, మళ్ళీ పశువులు బండి ఇట్లా ఉండేది. నిరంతరం మా అమ్మ కూడా బాగా పనిచేసేది, మా నాన్న కూడా నిరంతరం తాళ్ళెక్కడం మరియు వ్యవసాయం చేయడం, అమ్మ కూడా కళ్ళు తేవడం, కూలికి పోవడం, ఇలా మా పెద్దన్నయ్య కూడా చాలా పని చేయడం జరిగింది. ఆ విధంగా మా ఇంట్లో అందరం కూడా నిరంతరంగా పని చేస్తూ ఉండేవాళ్ళం. నా బాల్యం అంతా కూడా దాదాపుగా మునిపంపుల ఊరికి కూడా నా ఎయిటీ ఫోర్లో మొదలు ఎనభై నాలుగులో రావడం జరిగింది. నేను ఎనభై ఒకటిలో నేను జన్మించడం జరిగింది. ఆ గూడెంలో ఒక మూడు సంవత్సరాలు ఉన్నాను. తర్వాత అంటే మా నాన్న తాళ్ళు అంటే నేను ఏడో తరగతి నుంచే మా పెద్దన్న ఈ పొలం దున్నుతుంటే వాళ్ళతోటి నేను వెనకంగా అరకబట్టి దున్నేవాడిని. ఆ విధంగా తర్వాత తర్వాత క్రమంలో మా చిన్నన్న లారీ ఫీల్డ్లో వెళ్ళడం, మా పెద్దన్న కూడా ఇక మ్యారేజ్ అయినాక తాళ్ళ జీతం పోయి వేరే కాడ జీవించడం. ఆ క్రమంలో పొద్దునే అరక నేను దున్నడం, మా నాయన తాళ్ళు ఎక్కి వచ్చినాక నాగలు దున్ని మా నాయన ఎయిట్ థర్టీ నైన్కి అట్లా వచ్చిన తర్వాత అప్పుడు మా నాయనకు అరక ఇచ్చి అప్పుడు మళ్ళా రన్నింగ్ చేసుకుంటూ వచ్చేవాడిని. అంటే అలా రన్నింగ్ చేస్తూ చేస్తూనే మరి నేను ఇప్పుడు all India civil services national లెవెల్లో కూడా ఢిల్లీ, హర్యానా, మధ్యప్రదేశ్, పూణే ఇలాంటి వేదికలపై కూడా మామూలుగా ఆంధ్రప్రదేశ్ తరఫున టూ థౌజండ్ నైన్లో పోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం తరఫున కూడా నేను నేషనల్ లెవెల్లో కూడా గేమ్స్ ఆడిన. మరి మా మిత్రులకు కూడా తెలుసు, నేను ఆటలలో మామూలుగా చాలా చురుగ్గానే పాల్గొనేవాడిని. కమ్మబెట్టి కబడ్డీ కానీ కబడ్డీ కానీ వాలీబాల్ కానీ వాలీబాల్ ఇక అంటే ఇక నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి పని తర్వాత సమయం దొరికితే ఆటలు, ఆ విధంగా నా బాల్యం అయితే గడిచిపోయింది. విద్యాభ్యాసముకి వస్తే ఇక నేను మొత్తం వన్ టు టెన్త్ మునిపంపులనే హై స్కూల్లో చదువుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇంటర్మీడియట్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో ఎంపీసీ చేయడం జరిగింది. మా మిత్రుడు అంటే ఆర్ట్స్ గ్రూపు కాకుండా నేను టెన్త్ వరకు నేను ఊళ్ళోనే చదువుకోవడం జరిగింది.
అయితే ఇంకో కోణం ఉంది రమేష్లో, కళాకారునిగా ప్రవేశం ఉంది.
నాకు గుర్తుకేందంటే మన చరిత్ర అనే ఒక నాటకం వేసినా గుర్తు నాకు, గొర్రెలు తిరగబడతాయి కూడా వేసినట్టు గుర్తు. మీ రాజకీయ నేపథ్యం ఏంది, విద్యార్థి ఉద్యమంలో మీరు పాల్గొన్నారా లేదా అనేది నాకు తెలుసు, వాళ్ళకు కూడా చెప్పండి.
ఓకే ఓకే అయితే నేను మా గ్రామం చైతన్యవంతమైన ఊరు. చిన్నప్పుడు బడి దగ్గర సేవాభారతి యూత్ అని, శివాజీ యూత్ అని, అంటే కొద్దిగా బీజేపీ వాళ్ళు ఎక్కువగా అక్కడ ఆడుతుండేది. మా మిత్రులు కూడా కొంతమంది పద్మశాలి ఫ్రెండ్స్ వాళ్ళతోటి పోయినప్పుడు నేను కూడా వాళ్ళతోటి వాలీబాల్ నాలుగో తరగతి చదువుతున్నప్పుడే నిజానికి ఆ సేవాభారతి యూత్ క్లబ్ వాళ్ళతోటి నేను నేర్చుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా అంటే ఆరో తరగతి ఏడో తరగతి తర్వాత వచ్చిన క్రమంలో మా బజార్ కానీ మా కుటుంబం అంతా కూడా ఇటు కొద్దిగా వామపక్ష భావాలు అంటే సిపిఎం పార్టీ ఇట్లా అనుబంధంతో మళ్ళీ మిత్రులు ఇట్లా ఉండడం, ఎస్ఎఫ్ఐగా ఉండడం.
ఎస్ఎఫ్ఐ
ఆ తర్వాత నేను సెవెంత్ ఎయిత్ క్లాస్ నుంచి పూర్తిగా మా క్రికెట్ టోర్నమెంట్లు అటు ఏవీ పోళ్ళు అంటే ఇటు ఎస్ఎఫ్ఐ టీం అనే ఫ్రెండ్స్, మా కొన్ని రోజులు ఫ్రెండ్స్ టీం తరపున ఇలా కూడా ఆడినాం. అంటే పూర్తిగా రాజకీయం వైపు ఎందులో పోలేదు అక్కడ. కాకుంటే చిన్న చిన్నగా టెన్త్ క్లాసు నైన్త్ అట్లా వచ్చిన క్రమంలో ఇక మా ఊర్లో ఇప్పుడు అంతకుముందు ఇప్పుడు సిపిఎం జిల్లా కార్యదర్శిగా ఉన్న జహాంగీర్ గారు అంటే చాలా ఒక పెద్ద పెద్ద నాయకులు అప్పుడు, తర్వాత సర్పంచ్ కావడం రాజకీయంలో.
ఎస్ఎఫ్ఐ
అప్పుడు మా లాంటి కళాకారులు అంటే చాలామంది అక్కడ కళలు బాగా పాటలు పాడడము, తర్వాత కళారూపాలు ప్రదర్శించడము, అలా నేను కూడా నన్ను మన చరిత్ర కొన్ని కొన్ని అద్దం అని కొన్ని కొన్ని సీరియల్స్ వీధి నాటకాలు అంటూ వేసేది. అక్కడ నాకు ఈ ఎస్ఎఫ్ఐ అక్కడ సిపిఎం పార్టీ డివైఎఫ్ఐ అని ఈ పార్టీలు, తర్వాత ప్రతి సంక్రాంతికి ఆటల పోటీలు పెట్టడం, ఈ తర్వాత ఇటు సేవాభారతి యూత్ క్లబ్ అంటే కొద్దిగా బీజేపీ అనుబంధం వాళ్ళు రాష్ట్ర స్థాయిలో కూడా కొన్ని కార్యక్రమాలు అంటే నాటక పోటీలు పెట్టడం జరిగింది. అప్పుడు బా మోహన్ వీళ్ళు కూడా రావడం జరిగింది. ఆ సందర్భంలో ఇక్కడ నుంచి మామూలుగా ఇటు సిపిఎం పార్టీ ఇక్కడ నుంచి ఒక నాటికను భూపతి వెంకటేశ్వర్లు అనే పెద్ద ప్రజా కళాకారుడు ఆయన వచ్చి మాకు ఆ నాటికను నేర్పించడం జరిగింది. అప్పుడు నేను నైన్త్ క్లాస్లో ఉన్నాను, మన చరిత్ర అని.
మన చరిత్ర,
అప్పుడు ఆ నాటికను కూడా రాష్ట్ర స్థాయిలో కూడా మరి ప్రదర్శించడం జరిగింది.
ప్రజానాట్య మండలి.
ప్రజానాట్య మండలి అనే ఎస్ ప్రజానాట్య మండలి, సరే ఈ సిపిఎం పార్టీ వీళ్ళందరికీ ప్రజానాట్య మండలి అనేది వాళ్ళ కళారూపాలకు ఒక వేదిక. ఆ ప్రజానాట్య మండలి తరపున నేను ఈ నాటకాలు కూడా వేయడం జరిగింది. సరే అనేక రూపాలుగా మా రా ఊర్లో రాజకీయ చైతన్యం ఉన్న ఊరు కాబట్టి, కాకుంటే పూర్తిగా నేను ఈ ఎస్ఎఫ్ఐలో కూడా ఇంటర్మీడియట్ స్థాయిలో ఉన్నా కానీ అంతగా వేరే వేరే రాజకీయాలను కానీ వేరే వాటిని విమర్శించడము లేకపోతే దీన్ని అట్లా ఉండడం చేయకపోయేవాడిని. ఏదైనా నేను అతిగా ఉండకపోయేవాడిని దేంట్లోనైనా కానీ. కాకుంటే నాకు మా కుటుంబ నేపథ్యం నాకు నచ్చిన విషయాన్ని నేను ఖచ్చితంగా అందులో క్రికెట్ టోర్నమెంట్స్ నిర్వహించడము, ఇట్లా ప్రజానాట్యం ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో అట్లా ఇట్లా నేను చాలా చురుగ్గానే పాల్గొన్నాను. కొన్ని టోర్నమెంట్లు నిర్వహించేటప్పుడు రైళ్ళల్లో చందాలు వసూలు చేసుకోవడానికి వాటికి కూడా పాటలు పాడుకుంటూ తిరిగేవాడిని. ఓసారి అసలు ధర్నాలు అంటే కూడా సాధ్యమైనంతగా మరీ స్కూల్ బంద్ చేయడం అట్లాంటివి నాకు కొద్దిగా ఇష్టం ఉండదు. కానీ అలాంటి సందర్భంలో ఒకసారి మామూలుగా మా హై స్కూల్లో బైకట్ చేసిన సందర్భం కూడా ఉంది. ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో అట్లా బైకట్ చేసి ఒక సమస్య మీద నేనే క్లాస్ రూమ్ క్లాస్ రూమ్లో మాట్లాడడం అలాంటివి కూడా సరే నా అక్కడ జరిగినాయి. తర్వాత కళాకారులుగా ప్రజానాట్య మండలిలో నేను కూడా అనేక పాత్రలు కూడా అయితే పోషించిన.
దాని తర్వాత టీటీసీ వైపు మళ్ళిన పరిస్థితుల్లోకి ఎట్లా వచ్చింది
అయితే యాక్చువల్గా నేను చదువు ఎస్ ఎస్ నేను అప్పుడు చదువుకుంటున్న క్రమంలో దాదాపుగా టెన్త్ ఇంటర్మీడియట్ దాకా గవర్నమెంట్ కాలేజీలో చదవడం జరిగింది.
ఉపాధ్యాయుడిగా రావడానికి?
ఆ తర్వాత డిగ్రీ ఫస్ట్ ఇయర్ కూడా నేను మళ్ళీ డిగ్రీ కూడా చేయడం జరిగింది మా రావణపేట డిగ్రీ కాలేజీలో.
డిగ్రీ జాయిన్ అయినావు.
First year just first year అయిపోయిన తర్వాత ముందే చెప్పినట్టు వ్యవసాయము నిరంతరం పనే ఉంటుంది. ఎప్పుడు కూడా పసల కాడికి, బావి కాడికి, పొలం దున్నటము, బెడ్ల బండి కొట్టడం, ఇట్లా ఎప్పుడు కూడా పనే ఉంటుంది. సరే ఆ టైంలో కొన్ని రోజులు నల్గొండకు అన్న పిలవడం, నేను రావడం, ఆ తర్వాత ఇక్కడ జాఫర్ అన్న అని వాళ్ళ ఇంట్లో మేము రెంట్కు ఇట్లా ఉండడం, వాళ్ళు బిస్కెట్ కంపెనీలో వర్క్ చేసేది, ఇంకో అతను అందులో ఉండే అతను. మేము కూడా ఆ బిస్కెట్ కంపెనీలో చేయడానికి నేను పోయినా. ఓ రోజు రాత్రి మొత్తం నైట్ డ్యూటీ పని చేసిన. సరే తెల్లారి ప్రశ్న ఆయన అడిగిండు, నువ్వేం చేస్తావంటే నాకు డిగ్రీ ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సమ్మర్లో పని చేయడానికి వచ్చిన అంటే, మళ్ళీ వాళ్ళు కాలేజ్ తెరిచినాక మళ్ళీ పోతావు కదా అని చెప్పి ఆయన ఉద్యోగం నాకు ఇయ్యలే. ఇవ్వకపోయేసరికి మళ్ళీ ఇక్కడ రామగిరిలో ఒక ఎలక్ట్రీషియన్గా ఆయన లతీఫ్ అని ఇంకో ఆయన జస్ట్ వేరే దాంట్లో పని చేస్తుండేది, అందుకు పరిచయం చేయడం జరిగింది. మరి ఇట్లా పని చేస్తాడంటే అప్పుడు ఇక నేనేం చెప్పిన అంటే, నేను ఇంటర్ ఫెయిల్ అయినా ఇక నేను ఎలక్ట్రీషియన్ పని నేర్చుకుందాం అనుకుంటున్నాను అని చెప్పేసి అందులో నేను జాయిన్ కావడం జరిగింది. రోజుకు ముప్పై రూపాయలకి ఇచ్చేవాడు. అలా ఒక వేరే అతని కింద ఆ వైర్లు అందియడం, అన్ని గోడలకు రంధ్రాలు చేయడం, పైపులు వేయడం, ఏదంటే ఆయనకు కరెంట్ ఫిట్టింగ్ చేస్తుంటే అందియడం, ఇట్లా వాళ్ళు తిట్టేది, ఏ గదిగమ్మంటే గిది అంటే ఆ వొకాబులరీ అది స్విచ్ అని ఇంకా దానికి పేర్లు ఉంటాయి కదా, అది అమ్మంటే ఇది చేయడం, అట్లాంటివి చేసినప్పుడు కూడా ఆయన ఏం రా ఇది కూడా అది ఇదని తిట్టుకుంటూ ఉండేది. తర్వాత ఈ గోడలకు పైపు వేయడానికి రంధ్రం కొడుతుంటే చాలా దెబ్బలు తగిలేది. ఇలా అనేక బాధలు అనుభవించినాక అంటే ఒక పది రోజులు పనిచేసినాక అప్పుడు టీటీసీ పడ్డది. అప్పుడు పైసలు ఆయన ఇచ్చిన ఒక రెండు వందల రూపాయలతోటే నేను టీటీసీ, మా అమ్మ నాన్నను కూడా అడుక్కోలే, ఆ రెండు వందల రూపాయలతోటే అప్పుడు నూట ఇరవై రూపాయలు ఎంతో కొంత ఫీజు ఉంటే ఆ టీటీసీ కూడా ఫీజు డిఎడ్ అని ఫీజు కట్టి తర్వాత ఇంకొక పది రోజులు చేసిన, మొత్తం మీద పదిహేడు రోజులు వర్క్ చేసిన టోటల్గా. ఆ పదిహేడు రోజుల తర్వాత ఇంకొక పదిహేను రోజులు అయితే టీటీసీ ఎగ్జామ్ ఉంది. ఇక నేను చదువుకుంటా ఆ పదిహేను రోజులు అని చెప్పేసి ఆ పదిహేడు రోజుల తర్వాత ఐదు వందల పది రూపాయలు కరెక్ట్గా వస్తే అవి తీసుకున్నా, ఆ నూట ఇరవై రూపాయలు టీటీసీ ఫీజు పోయినా మిగిలిన పైసలు ఆ లతీఫ్ అన్నకి ఇచ్చిన. ఇక ఆయనే వంట కానీ అన్నీ ఇక ఆయనే చూసుకునేది, నాకు ఇక వేరే సంబంధం లేదు. ఆ పదిహేను రోజులు మాత్రం నేను అక్కడ పొలాలకి అటు నల్గొండలో అక్కడ ఆ పదిహేను రోజులు చాలా కష్టపడి చదువుకోవడం, తర్వాత నాకు టీటీసీ రావడం. యాక్చువల్గా నేను దీనికంటే ముందు ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత కానీ ఇంటర్మీడియట్ ఉన్నప్పుడు కానీ నేను ప్రైవేటు ట్యూషన్స్ అంటే ప్రైవేట్ ట్యూషన్స్ అంటే ఫీజు తీసుకోకుండానే బజార్ బజార్కి కూడా పోయి నేను ట్యూషన్ చెప్పిన సందర్భం కూడా ఉంది. మరి ఏసీ కాలనీలో అని, అక్కడ జహాంగీర్ బాయ్ అని వాళ్ళ ఇంట్లో కూడా ట్యూషను, మా బజార్లో కూడా ఇట్లా నేను ట్యూషన్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేసి ఫ్రీగా కూడా అప్పటి నుంచే తిరిగి నేను ట్యూషన్ చెప్పేవాడిని. ఆ తర్వాత అంటే ఈ టీటీసీ వచ్చినాక కూడా, ఆ టీటీసీ వచ్చినాక మరి టీటీసీలో జాయిన్ కావాలన్నా లేక డిగ్రీ కొనసాగించాలన్నా అనే సందిగ్ధం వచ్చినప్పుడు పిల్లి సురేష్ బాబు అని యాక్చువల్గా నాకు మేము బడి దగ్గర ఆయన మంచి well wishers. మరి స్కూల్ దగ్గర ఎప్పుడు కూడా నేను ఈ అవినీతి వరకట్నం అనే చిన్నప్పటి నుంచి బాగా ఆలోచించేవారు, ఈ కట్నాలు ఏంది, ఇవి ఏంది, అవేందని. మరి అలా నిరంతరం ఆలోచించి కందుకూరి వీరేశలింగం పంతులు వీళ్ళతో అంటే రాజా రామ్మోహన్ రాయ్ వీళ్ళ ఈ పుస్తకాలలో మనం చదువుకుంటప్పుడు నాకు బాగా ఈ సామాజిక సంఘ సంస్కరణ ఉద్యమాలు ఏదో ఒకటి చేయాలనే తపన ఉండేది. నేను అతనితో చెప్పినప్పుడు ఫస్ట్ రమేష్ నువ్వు ఎవరికి తెలియదు, నీకు వెనక ఆర్థిక బ్యాక్గ్రౌండ్ లేదు, నీకు కుటుంబ బ్యాక్గ్రౌండ్ లేదు, నువ్వు చెప్తే ఎవరు వింటాడు, కాబట్టి నువ్వు ముందుగా స్థిరపడి నువ్వు ఒక సెలబ్రిటీ స్థాయిలో ఒక గొప్ప వ్యక్తి అయితే గొప్ప వ్యక్తులు చెప్తేనే ఎవడు వినేటోడు లేడు, నువ్వేదో పోయి ఇప్పుడు అది చెప్తా ఇది చెప్తా అంటే ఎవరు వినరు. నువ్వు ఫస్ట్ చదువు మీద కాన్సన్ట్రేట్ చేసి నువ్వు ఏదో ఒకటి చదువుకొని ఆ తర్వాత గొప్పవానివి అయిన తర్వాత నువ్వు ఆర్థికంగా కానీ నువ్వు ఎక్కడా స్థిరపడలే కాబట్టి నువ్వు నిలదొక్కున్న తర్వాత నువ్వు ఏదైనా చెప్తే సరే కొద్దిమంది అన్న ఇంటరేమో అని చెప్పి అతను ఆ రోజు అనడం, ఇప్పటికి కూడా ఆ మాటనే దాన్ని బేస్ చేసుకొని నా జీవితంలో ఒక ఫస్ట్ స్థిరపడాలనుకున్నా, అందుకనే ఆ టీటీసీలో జాయిన్ అయ్యాను. మళ్ళీ అదే వ్యక్తి టీటీసీ పోతే నువ్వు గొప్ప వ్యక్తివి, మళ్ళా అంటే పెద్ద చదువు చదవలేవు, అక్కడే ఆగిపోతావు, టీటీసీ వద్దు అని కూడా మా ఆ పిల్లి సురేష్ బాబు ఆ రోజు కూడా అనడం జరిగింది. కాకుంటే సరే ఏదో విధంగా తొందరగా స్థిరపడాలని అనుకొని జాఫర్ అన్న ఈ ఇట్లా వాళ్ళ సహకారంతో వాళ్ళు ఉండి ఏం కాదురా జైన్గా అని వాళ్ళు కొంతమంది ఇట్లా అన్నారు. సరే ఏదో కారణం చేత నేను టీటీసీలో జాయిన్ కావడం, ఆ తర్వాత చాలా కష్టపడి ఆ రెండు సంవత్సరాలు మరి లైబ్రరీ కానీ, అసలు నిజానికి నా టెన్త్ క్లాస్ దాకా కూడా ఒక గైడ్ కొనలేదు. ఎవరైనా ఎవరన్నా మా దాంట్లో గైడ్ ఎవరైనా కొంటే వాళ్ళ దాంట్లో అవసరమైతే చూసి రాసే లేదా సొంతంగా రాసుకునేది. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచే అంటే ఎవరో గైడ్ రాసింది దాన్ని లేకనే రాయా ఎందుకు రాయాలనే ధోరణి, అంటే నేను నా సొంతంగా అనుకున్నది మరి ఇది నాది కరెక్ట్ కాదా అనే ఆ ధోరణిలో ఉండేది. కాకుంటే కొంత గైడ్ సహకారమైన వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నా కానీ నా జీవితంలో సిక్స్ టు టెన్త్ ఒక్క గైడ్ కూడా, అంటే ఆర్థిక పరిస్థితులు కూడా అట్నే ఉన్నాయి, మామూలు కొనిచ్చే వాళ్ళు కూడా కాదు. అలాంటి పరిస్థితులలో నేనైతే అక్కడ చదువుకున్నా. సరే ఉద్యోగము వచ్చిన తర్వాత నేను ఇక టీచర్గా ప్రస్తుతం ఇప్పుడైతే ఇంకా కొనసాగుతూనే ఉన్నా. కాకుంటే నా లక్ష్యం జీవితంలో ఒక గొప్ప వ్యక్తిగా ఎదగాలనేది మాత్రం నాకు అప్పటి నుంచి కోరిక.
ఒక్క రమేష్ ఒక్క రెండు నిమిషాలు. నువ్వు ఫస్ట్ టీ టీ టీచర్ జాబ్ వచ్చిన తర్వాత నువ్వు వెళ్ళిన గ్రామం లక్ష్మీదేవి కాలువనే కదా, ఇప్పుడు అడ్డగూడూరు మండలంలో ఉంది, అప్పుడు మోత్కూరు మండలంలో ఉండి ఉంటుంది.
కాలువ, అవును అవును మోత్కురమ్మ.
ఈ ఒక రెండు మూడు నిమిషాలల్లా అది నాకు ఆ గ్రామంతో అనుబంధము అక్కడ కొద్దిగా చెప్పండి.
అయితే అయితే నేను ఆల్రెడీ ముందుగానే చెప్పడం, సామాజికంగా నాకు ఎప్పుడు కూడా ఏదో ఒకటి చేయాలనే తపన ఉన్న వ్యక్తిగా నేను ఫస్ట్ లక్ష్మీదేవి కాలువలో మరి జాబు చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు కూడా నేను అంటే అప్పటికే అన్మ్యారీడ్ కాబట్టి అదే గ్రామంలో అంటే పక్కన రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామంలో ఉండేవాడిని. అంటే ఆ ఊర్లో రూమ్ దొరకకపోతే అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చేవాడిని. తర్వాత సైకిల్ మీద నేను రెగ్యులర్గా బడికి పోయేవాడిని. అక్కడ నాకు ఇంకో ముగ్గురు స్టాఫ్, నలుగురు కాకుంటే అక్కడ ఊరు వాళ్ళ తర్వాత నా యొక్క పనితనాన్ని మెచ్చి మరి నేనైతే నిరంతరం ఆ పిల్లలతోటి అంటే పిల్లలకు ఇక నేనంటే చాలా ఇష్టం. ఆల్రెడీ నేను ఒక మా అమ్మ మంచి పాటలు పాడేది, తర్వాత నేను మా తమ్ముడు అయితే ఇంకా బాగా పాడతాడు. నేను కూడా ఒక గాయకునిగా ఇట్లా A B C D F G H I J K I J K L M N O P Q R S T U V T W X Y Z all are very good అంటూ ఏబీసీ నేర్పడం కానీ, అక్షరాలు కానీ, పదాలు కానీ, అంటే ఆ పాట ఆటలు బాగా చేయడం చేసిన అక్కడే నేను పుస్తకాలు అంటే ఒక గేయాలు రాయడం అవన్నీ కూడా చేసిన. ఆ లక్ష్మీదేవి కాలువ ఊర్లో ఒక ఎంప్లాయీస్ అసోసియేషన్ ఉంది. వాళ్ళు కూడా ఒకరోజు రాత్రి బహిరంగ సభలో నన్ను పిలిచి మరి అక్కడ ఊరు వాళ్ళు కూడా అప్పటికే గురుకుల సీట్లు రావడం, వాళ్ళంతా గోల్డ్ రింగ్ బంగారు అద్దతులం గోల్డ్ రింగ్ పెట్టి ఆ బహిరంగ సభలో సన్మానించడం. ఆ తర్వాత కూడా వాళ్ళందరూ కూడా నిరంతరం అసలు మా కుటుంబంతో కానీ నన్ను నన్నైతే ఒక దేవుడిగా అంటే బాగా వాళ్ళ పిల్లలకు చదువు చెప్తున్న గొప్ప వ్యక్తిగా చూశారు. ఇప్పటికి కూడా చూస్తారు. ఇప్పటికీ ఏ ఫంక్షన్ పిలిచినా వాళ్ళ పెళ్ళి పేరెంటాలు అని అన్నిటికీ వాళ్ళు పిలుస్తుంటారు, వెళ్తుంటాం. మా అమ్మ చనిపోయినప్పుడు కూడా ఆ ఊరు నుంచి ఒక డెబ్బై ఎనభై మంది పైన, అంటే పదేళ్ళ తర్వాత మా అమ్మ ఊరు తెలియకపోయినా కానీ నేను అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చినాక కూడా మరి అప్పటికి కూడా అలా రావడం జరిగింది. అంత అనుబంధం. తర్వాత నేను వచ్చే రోజు అయితే ఆ రోజు ముందు రోజు నేను రేపు వెళ్తా అనగా మామూలుగా బళ్ళల్లో మామూలు వీడుకోలు సమావేశాలు జరుగుతాయి కానీ ఆ ఊర్లో నడిబొడ్డున ఆ గ్రామ పంచాయతీ దగ్గర మరి బహిరంగ సభ అంటే కేవలం నాకు సన్మానం కోసమే ఒక సభను అక్కడ విద్యార్థులు కానీ అక్కడ ఉన్న యువత తల్లిదండ్రులు ఏర్పాటు చేసి అక్కడ మళ్ళీ గోల్డ్ రింగు పెట్టి ఆ రోజు సన్మానం చేయటం. తర్వాత ఉదయం మేము వస్తుంటే ఊరంతా కదిలొచ్చి ఏడుపు అంటే ఒక విధంగా ఉద్వేగభరితం కాకుండా అక్కడ ఆ టైంలో షూట్ వీడియో కానీ లేకపోతే ఇంకేమీ లేవు, కానీ అంత ఉద్వేగభరితంగా అందరూ ఏడ్చుకుంటూ సాగనంపారు. ఇంకో పది మంది యువకులు నా ఎమ్మటే అక్కడ యూత్ వాళ్ళు కూడా వచ్చి నన్ను ఇక్కడ మా ఊర్లో డ్రాప్ చేసి నా సామాన్ అంతా చదిరి మళ్ళీ వాళ్ళు వెళ్ళడం జరిగింది. సరే వాళ్ళందరూ కూడా ఉన్నత స్థాయిలో స్థిరపడ్డారు. సరే ఆ విధంగా ఆ గ్రామంతో కానీ ఆ టీచింగ్ ప్రొఫెషన్లో నా మొదటి ఉద్యోగం జీవితం చాలా గొప్పగానే ప్రారంభించింది.
చాలా గొప్పగా జరిగింది, గడిచింది. పాటల పాఠాలు అనే పుస్తకం తీసిరు మీరు.
అవును
మీరు అచ్చి వేసిన దానికి దారి తీసిన పరిస్థితులు కూడా లక్ష్మీదేవి కాలంలో బీజాలు పడ్డాయని అనిపించింది నాకు.
అవును
దీన్ని కొంచెము ఎట్లా దీన్ని పుస్తకం రూపంలో ఆ పాటలు దాన్ని చేసే కష్టం ఒక రెండు నిమిషాలలో మీరు
పుస్తక రూపంలోకి అయితే నేను అక్కడ ఉన్నప్పుడే రెండు వేల మూడులో క్విప్ అని కొన్ని ప్రోగ్రామ్స్ ద్వారా నేను పిల్లలకు వివిధ రూపాల్లో చెప్పడం అక్కడనే స్టార్ట్ చేసిన. ఆ తర్వాత వీటిని పుస్తక రూపంలోకి ఎట్లా తేవాలి అని నిరంతరం ఆలోచిస్తున్న క్రమంలో ఇప్పుడు నరేందర్ వీళ్ళందరినీ కూడా దీన్ని డిటిపి ప్రింట్ చేపియాలని ఇవన్నీ అడగడం, ఆల్రెడీ అప్పటికే జర్నలిస్ట్గా అంటే టైపింగ్ వచ్చిన వ్యక్తిగా ఇతను ఉన్నాడు. సరే, నేను నల్గొండకు వచ్చిన తర్వాత ఈ విద్యారంగంలో సంస్కరణల గురించి చాలా మరి అధికారులను కలవాలి, వాళ్ళకి నేను ఇట్లా రాసిన ఇవన్నీ చూపెట్టాలి నేను అనుకున్న అంశాలని చెప్పేసి అనుకోవడం, ఓ రోజు రమ్మనడం, నేను ఇంట్లోనే ఒక రోజు ఉండడము, ఇలా ఆఫీసు ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళడం, పొద్దుగాల పోయి అక్కడ కూర్చొని మొత్తం ఆ టైపింగ్ నరేంద్ర డిటిపి అవన్నీ చేయడం, చాలా ఆ పేజీలను పట్టుకొని నేను వేరే వేరే అధికారుల దగ్గరికి, ఆర్జేడీ చాలామంది అధికారులను, ఎస్సీఆర్టీలు ఎంతోమందిని కలిసి మరి నేను రాసిన పాటలు ఇవన్నీ కూడా చేయడం. ఆ తర్వాత సాహితీ మిత్రమండలి రానుపేటలో మరి డాక్టర్ కృష్ణకవి నిన్న Basaraju Yadagiri sir, doctor next Pendem Jagadishwar sir, వీళ్ళందరూ కూడా అక్కడ ప్రముఖంగా ఉండే వాళ్ళందరి సహకారంతో రెండు వేల పద్నాలుగులో మరి అది పుస్తకం అచ్చు వేయడం జరిగింది. అలాగే దానికి మా మిత్రులు కూడా, మా ఫ్రెండ్ ఇప్పుడు ఎస్పీ ఉన్నాడు, ఇంకో క్లాస్మేట్ ఐఆర్ఎస్, వాళ్ళందరూ కూడా కొంత ఆర్థిక సహకారం కూడా వాళ్ళు ఫస్ట్ చేయడం, దాంతో వాళ్ళు కొంత ఆర్థిక సహకారం చేసినాక పుస్తక ప్రింట్కే ముప్పై నలభై వేలు అవుతున్నాయి. కాకపోతే పాటలు కూడా వాటిని ఆడియో రూపంలో చేద్దామని చెప్పితే దానికి ఎక్కువ ఒక లక్ష లక్ష ఇరవై వేలు ఆ కాలంలో అవుతున్న క్రమంలో మరి ఎలా అని అనుకున్నప్పుడు గుమ్మి రామరెడ్డి సార్ అని ఇట్లా కొంతమంది నేను ఇప్పుడు నరసింహస్వామి, ఇక ఈశ్వరు, ఇట్లా కొంతమంది పిల్లి సురేష్ బాబు, రచ్చయ్య వాళ్ళు కూడా కొంత ఒక ఫైవ్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ అట్లా కొంతమంది అమౌంట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్ దాకా వాళ్ళు ఇవ్వడంతో నేను ఆడియో కూడా కోదాడలు చేయడం జరిగింది. ఆ విధంగా రెండు వేల పద్నాలుగు పుస్తకం ఆడియో సీడీ మరి అప్పటికే లక్ష యాభై వేలు పెట్టి టోటల్గా ఆ పుస్తకాన్ని రెండు వేల పుస్తకాలు కూడా అచ్చు వేయించడం జరిగింది ఒకేసారి. అలా ఆ పుస్తకాలను అచ్చు వేసిన క్రమంలో నాకు ఎంతోమంది అయితే సహకరించారు. అప్పుడు ఈ నరేందర్ కూడా స్టార్టింగ్లో కొంత డిటిపి జస్ట్ ఆ ప్రింట్ కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత నేను వేరే ఇక్కడ
కేసీఆర్ దగ్గరికి పోయినది ఈ పుస్తకమైనా
కేసీఆర్ దగ్గరికి కూడా రెండు వేల అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఈ పుస్తకాన్ని నేను తీసుకుని పోవడం అనుకోకుండా సీఎం గారు అప్పుడు కేసీఆర్ అప్పుడే సీఎం అయిన తర్వాత ఈ పుస్తకం మామూలుగా జస్ట్ అందరూ వెళ్తున్న క్రమంలో నేను కూడా జస్ట్ అక్కడ ఆ పుస్తకం ఇట్లా ఇవ్వడం జరిగింది.
సీఎం కేసీఆర్ గారు.
ఇచ్చిన క్రమంలో నువ్వు ఇటు రా బాబు, నువ్వే రాసినావా, నువ్వు ఏ ఊరు, ఎక్కడ, ఏందని అన్నీ తెలుసుకొని, అంటే నువ్వేం చదువుకున్నావు, మరి ఈ పుస్తకంలో నీవు నెంబర్ లేదు కదా అని చెప్పి నీ నెంబర్ రాసి నేను ఎప్పుడైనా ఎడ్యుకేషన్ వర్క్షాప్ కానీ విద్యారంగంలో ఏమైనా చేసినప్పుడు నేను పిలిస్తే వస్తావా అని ఇట్లా జస్ట్ మరి ఎందుకు ఆ పుస్తకం అట్లా మరి అప్పుడుకే సాహిత్యపరంగా కానీ అంతో ఎంతో మరి కేసీఆర్ గారికి మరి అనుభవం ఉండడం ఆ టైంలో అయితే మరి ఎందుకో ఆ పుస్తకం చూడంగానే పాటల పాఠాలు అన్ని పాటలని అన్నీ నచ్చి నా ఫోన్ నెంబర్ కూడా రాయించుకుంటూ ఆ జస్ట్ అది ఫోటో కానీ అప్పుడు ఆ టైంలో కూడా ఉన్నది. సరే ఆ విధంగా నేనైతే ఆ పుస్తకాన్ని అచ్చు వేయించిన తర్వాత దాదాపుగా ఆ పుస్తకాన్ని కూడా అమ్మడం కూడా జరిగింది. మా టీచర్లు చాలామంది దాన్ని ఆ పుస్తకం మరియు ఆడియో సీడీని కూడా ఆరు వేల పుస్తకాలు కూడా మళ్ళీ next edition next edition print చేసి అది అమ్మడం జరిగింది. ఆ తర్వాత విద్య వికసించేది అని ఇంకోటి విద్యారంగంలో సంస్కరణల గురించి రెండు వేల పదిహేనులో అది రాయడం జరిగింది.
విద్య వికసించేది.
ఆ పుస్తకం ఏపీ ఎస్సీఈఆర్టీ వాళ్ళు కూడా నా పుస్తకాన్ని ఇది టీచర్లకు గైడ్గా ఉపయోగపడుతుందని అక్కడ ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ గారు తీసుకోవడం జరిగింది. ఆ విధంగా కూడా నేను అంటే రెండు పుస్తకాలు రాసిన రచయితగా అయితే ఒక విధంగా నాకైతే సంతృప్తినిచ్చింది. ఆ తర్వాత నా ఉద్యోగ జీవితంలో నేను టీచింగ్ ప్రొఫెషన్లో మాత్రం నిరంతరం ఇప్పటికీ పడుకున్నా లేచినా ఇంకా ఎక్కడ తిరిగినా కానీ విద్యారంగం గురించి ఆలోచిస్తూనే ఉంటే ఇంకా పిల్లలకు చదువు ఎలా నేర్పాలి, ఇంకా కూడా నేనైతే బెస్ట్ టీచర్ అయితే కాదు, ఇప్పటికీ ఇంకా సిక్స్టీ సెవెంటీ పర్సెంటే చెప్పగలుగుతున్నా, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవాలి. ఇప్పుడు ఇంగ్లీష్ కానీ టెక్నికల్ స్కిల్స్ ఇవన్నీ కూడా నేనైతే ఇంకా చాలా నేర్చుకోవాల్సినవి ఉన్నాయి. మరి ఆ రంగంలో ఇంకా కూడా నేను పని చేస్తూనే ఉన్నా. ఇంకా
నాకు ఉన్న గుర్తు ఏంటంటే, అది సంవత్సరం ఐడియా వస్తలేదు, శభాష్ రమేష్ అని సాక్షిలో మంచి కథనము వచ్చింది.
అవును వచ్చింది
ఎమ్మటే నేను నల్గొండలో ఉన్న అప్పటికి సాక్షి సెకండ్ ఇన్ఛార్జ్, సాక్షి సెకండ్ ఇన్ఛార్జిగా ఉన్న మస్తాన్ సార్ మస్తాన్ గారు నేను అభినందించడానికి వచ్చాము.
మస్తాన్ సార్ తోటి తీసుకొని వచ్చి. అవునవును
అలాగే ప్రముఖ పొనుగోటి నరసింహారావు గారు, ప్రముఖ కవి ఆయన దుబ్బాక నరసింహారావు గారు నన్ను అనేవాళ్ళు, ఫేమస్ కవి.
అవునవును స్కూల్ పొనుగోటి నరసింహారావు అనే ప్రముఖ కవి, ఫేమస్. అవును అవును గుర్తుంది.
మేమందరం వచ్చి మిమ్మల్ని అభిమానించిన గుర్తు.
అవును అప్పుడు శభాష్ రమేష్ అనే పెద్ద శీర్షికన రెండు వేల పన్నెండులో రావడం జరిగింది. అక్కడ సాక్షి రిపోర్టర్ శశిధర్ రెడ్డి గారు అసలు అక్కడ శభాష్ రమేష్ రాయడం, తర్వాత ఈ మస్తాన్ సార్ కూడా నాకు జన విజ్ఞాన వేదికలో కూడా నేను కూడా వర్క్ చేసిన, అంటే అట్లా సామాజిక కార్యక్రమాలు ఏమున్నా నేను కూడా వర్క్ చేసేవాడిని.
కలిసి పనిచేసినాం.
అట్లా పరిచయం తోటి అప్పుడు ఆ శభాష్ రమేష్ అంటే మా పిల్లల్ని కూడా నేను గవర్నమెంట్ స్కూల్లో అప్పుడు ఇద్దరు పిల్లల్ని చేర్పించిన. ఆ క్రమంలో శభాష్ రమేష్ అని నేను వాలంటీర్ కూడా రెండు వేలు అప్పుడు ఇచ్చి కూడా ఒక వాలంటీర్ని కూడా నియమించిన. అట్లా ఒక సామాజికంగా అటు మా పిల్లల్ని చేర్పించడం, ఒక వాలంటీర్ని కూడా అమౌంట్ ఇవ్వడం, అట్లానే అప్పుడు ఆ కథనం రావడం జరిగింది. ఆ తర్వాత ఐ న్యూస్లో ఆదర్శ గురువు అని చెప్పేసి కిరణ్ కుమార్ కిరణ్ రెడ్డి అని చిట్యాల్లో ఉండేవాడు రిపోర్టర్, అతను కూడా వచ్చి మరి ఒక అద్భుతమైన అంటే టోటల్గా నా గురించి మరి మా పిల్లల్ని చేర్పించడం కానీ అసలు నా బోధన విధానాలు కానీ అవన్నీ కూడా ఆదర్శ గురువు అనే పేరుతోటి ఐ న్యూస్లో కూడా ఒక స్పెషల్ స్టోరీ కూడా రావడం జరిగింది. అట్లా దాన్ని చూసే మరి నేను ముందు మాట అప్పుడు జగదీష్ సార్ అప్పుడు డిఓ గారు ఉన్నప్పుడు అక్కడ రావడం జరిగింది. మరి సారు ఇవన్నీ చూసి నాకు అప్పుడు రెండు వేల పదమూడులో ఉమ్మడి నల్గొండలే డిస్ట్రిక్ట్ బెస్ట్ టీచర్ అవార్డు కూడా రావడం జరిగింది.
ఇంకో మాట ఒకటి, మాతృదేవోభవ పితృదేవోభవ అనే ప్రోగ్రాము మన బడి దగ్గర జరిగింది. అది దాని గురించి ఒక రెండు మాటలు.
మాతృదేవోభవ, పితృదేవో, ఆచార్య దేవోభవ అని అంటే నా అంటే తల్లిదండ్రులు మరి గురువులను గౌరవించాలనేది ఒకటి. తర్వాత నేను రెండో పుస్తకాన్ని ఆవిష్కరించినప్పుడు అది విద్య వికసించేదెలా అని మా ఊర్లోనే నేను అక్కడ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అప్పుడు ఎమ్మెల్యే వేముల వీరేశం గారు కానీ, ఇప్పుడు దా దాశరథి అవార్డు, తర్వాత పద్మశ్రీ పురస్కార గ్రహీత డాక్టర్ కూరెళ్ళ విఠలాచార్య సారు, ఇలా చాలామంది ప్రముఖుల చేత ఆ స్కూల్లో నేను ఈ పుస్తకావిష్కరణ చేయడం జరిగింది. ఆ తర్వాత నేను చిరస్మరణీయులు అని అంటే నిరంతరం మామూలుగా తల్లిదండ్రి గురువులను గౌరవించాలి, వాళ్ళని నిరంతరం గుర్తుపెట్టుకోవాలి.
చిరస్మరణీయులు
అలా కొంతమంది మా ఊర్లో ఉన్న గొప్ప వ్యక్తులు గెజిటెడ్ స్థాయిలో ఒక కింది స్థాయి నుంచి పై స్థాయికి ఎదిగిన వాళ్ళను వాళ్ళ అమ్మ నాన్నలను కూడా పిలిపించి ఇప్పుడు పిలి అక్కడ నేను ఆ చిరస్మరణీయులు అనే ఒక స్వచ్ఛంద సంస్థను కూడా నేను రెండు వేల పదిహేడులో అది ప్రారంభించిన. ఆ దాని కార్యక్రమం ఏంటంటే విద్యార్థులకు ఇప్పటి తరానికి తల్లిదండ్రి గురువులను గౌరవించాలి, మన అమ్మ నాన్నలను గౌరవించాలని చెప్పేసి అక్కడ వాళ్ళ తల్లిదండ్రులని అక్కడనే కాళ్ళు మొక్కించి మరి మా అమ్మ నాన్నలు కానీ అక్కడ ఉన్న తల్లిదండ్రులు కానీ ఎవరైతే గెజిటెడ్ స్థాయి పెద్ద హోదాలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళ అమ్మ నాన్నను కూడా పిలిపించి అక్కడ సన్మానం చేయించడం జరిగింది. ఆ పిల్లలకు కూడా బడి పిల్లలు అందరి ముంగటనే ఆ స్కూల్ మొత్తంలో కూడా ప్రోగ్రాం చేయడం జరిగింది. అది చిరస్మరణీయులు అనే ఒక స్వచ్ఛంద సంస్థను ఇప్పటికీ నేను నడిపిస్తున్నాను. అది గొప్ప వ్యక్తులు ఎవరైతే తల్లిదండ్రుల గురువులను గౌరవిస్తూ ముందుకు పోతున్నారో ఆ వాళ్ళను నేను సన్మానించడం అనేది ఆ కార్యక్రమం చేస్తున్నాను.
చిరస్మరణీయులు. అనంతరము రమేష్ ఇప్పటి వరకు ఒక ఆదర్శ ఉపాధ్యాయుడిగా, ఆదర్శ శిష్యుడిగా ఇప్పుడు పరిచయం బాలనరసింహాచార్య సార్ తోటి మనకున్న అనుబంధం. ఎందుకంటే బాలనరసింహాచార్య సార్ అంటే మామూలు విషయం కాదు. ఒక కందపద్యాలు అంటే కందపద్యం అంటేనే ఒక సాహసం.
మహాభారతాన్ని మొత్తాన్ని
మహాభారతాన్ని మొత్తాన్ని కందపద్యాలకి కందపద్యాల్లోకి అనువదించాడు. అయితే కందపద్యం యొక్క ప్రత్యేకత ఏంటంటే, కందము చెప్పిన వాడు కవి, పందిని కొట్టినవాడు బంటు అనేది ఒక సామెత.
ఎస్ ఉండే
ఈ సామెత కాకుండా కందపద్యం అనేది ఒక తిక్కనామాత్యుడు ఎక్కువ చేసిండు అనేది మనకు. ఆ తర్వాత మన బాలనరసింహాచారి గారే తెలుగు బోధకుడు.
సార్ సార్ అని మాకు తెలుగు గురువు.
మరి మీకున్న అనుబంధం ఏంది?
మరి ఆ ఆ సారుకు నాకు చాలా అనుబంధం ఉంది. తర్వాత నేను ఉపాధ్యాయుని అయినాక తర్వాత సారు నా మొదటి పుస్తకం కూడా నేను సారుకు ప్రింట్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే సారు యాక్చువల్గా మాకు చిన్నప్పుడు మేము చదువుకున్న క్రమంలో సారు సొంతంగా కూడా మాకు పద్యాల రూపంలో చదువుని కూడా పద్యాల రూపంలో అనేక వివిధ రూపాల్లో మాకు తెలుగు చెప్పడం జరిగింది. యాక్చువల్గా నాది మ్యాథ్స్ ఎంపీసీ. ఇప్పటికి కూడా మీ సమాజానికి అందరికి కూడా రమేష్ అంటే నేను పాటల పాఠాలు కానీ బుక్ రాయడం అంటే తెలుగు కవి, తెలుగు పండితుడు అని అనుకుంటుంటారు, మీకు తెలుగు బాగా వచ్చు సార్. నిజానికి అదంతా కూడా నాది మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినా ఇప్పటికీ ఆ తెలుగులో మరి అంత సాహిత్యం కానీ అంత పక్కగా ఉండడానికి కారణం అంతా మా బాలనరసింహాచారి సారే. అలాగే మ్యాథ్స్లో అయితే కనకాచారి సార్ అని మాకు బాగా చెప్పేవాడు. ఈ విధంగా ఆ సార్ మాత్రం ఇప్పటికీ సారు సాహిత్యం అంతా కూడా నేను మరో వీడియోలో మొత్తం మీకు చూపిస్తాను. ఆ సారు మాకు అసలు చిరస్మరణీయుడు, చాలా ఉన్నతంగా మమ్మల్ని తీర్చిదిద్దిండు. నా పైన ఇంకెక్కువ ప్రభావం ఉంది. సార్ ఆ కాలంలోనే పద్యాల రూపంలో చదువు చెప్పినట్టు నేను ఇప్పుడు పాటల రూపంలో మరి ఇప్పుడు చదువు చెప్పడానికి కూడా సార్ యొక్క స్ఫూర్తి నాకు ఇప్పుడు నన్ను నడిపిస్తుంది ఆ టీచర్గా కూడా.
అలాగే మీరు బాలనరసింహాచార్య సార్ అంటే ఇలా చెప్పుకోవాల్సింది ఏంటంటే, మన ఊరు పాఠశాల, మా పాఠశాల, మా మునిపంపుల పాఠశాల పూర్వ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆచార్య రవ్వా శ్రీహరి మా పాఠశాల పూర్వ విద్యార్థి. వెల్వర్తి గ్రామమైన అమ్మమ్మూరు మునిపంపుల కావడం వల్ల ఆయన విద్యా విద్యాభ్యాసం ఇక్కడ జరిగింది. నీర్నెంలకు సంబంధించి వెల్లంకి సంబంధించిన ఒక బాలుడు, ఆనాటి బాలుడు ఎవరైతే ఎవరయ్యా అంటే ఇప్పుడు ప్రజెంట్ పద్మశ్రీ అవార్డు పురస్కార గ్రహీత గ్రహీత కూరెళ్ళ విఠలాచార్య.
పురస్కార గ్రహీత.
విఠలాచార్య గారు కూడా అనేక వేదికల మీద నేను మునిపంపుల పాఠశాల పూర్వ విద్యార్థిని అని చెప్పుకున్నారు.
అవును
అలాగే రవ్వ శ్రీహరి గారితో స్నేహం ఆయనకి.
అవును
ఇలాంటిది మళ్ళీ కాలక్రమేణా విఠలాచార్య గారు మా గురువు కావడం, తర్వాత ప్రత్యక్షంగానో పరోక్షంగానో మాకు నిరంతరం ఆయన అందుబాటులో ఉండడం ఒక ఎత్తు.
అవును.
సూరోజు బాలనరసింహాచార్య గారు మాకు ప్రత్యక్ష గురువు కాబట్టి మేము ఇంకా ధన్యజీవులం. తెలుగు మీద అలవోకగా మాకు సాహిత్యం మీద పట్టు ఏర్పడడానికి రమేష్కి కానీ మాకు కానీ ఒక కారణమైంది. రమేష్ జీవితంలో ఇంకో ప్రధాన ఘట్టం ఉంది. ఇదంతా ఒక ఎత్తు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.
మనకి ఏమవుతుందంటే
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.